Hello friends, ఈరోజు మనం తబలా బేసిక్, అసలు తబలా అంటే ఏంటి, తబలా ఎన్ని టైప్స్, తబలా రకాలు, అసలు ఏమేమి టైప్స్ ఉన్నాయి అనేటివి మనం తెలుసుకుందాం. వాటి గురించి నేను ఈరోజు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. తబలా హిస్టరీలోకి వెళ్తే తబలా అసలు ఎవరు కనిపెట్టారు అని మాట్లాడితే, తబలా అమీర్ ఖుస్రో అమీర్ ఖుస్రో అనేట ఆయన కనిపెట్టారు. ఆయన ఇది ట్వెల్వ్ టు థర్టీన్త్ సెంచరీ ఆ మధ్యలో దీన్ని కనిపెట్టారు. ఆయన ఢిల్లీ, మన ఇండియన్ అన్నమాట. ఇండియన్ అతనే తబలా కనిపెట్టారు. ఫ్రెండ్స్, ఇదైతే స్టీల్ తబలా. దీన్ని ఇది ఒక్కటే అయితే భాయా అంటారు, దీన్ని భాయా అంటారు. ఇది వచ్చేసి స్టీల్ స్టీల్ టైప్. ఇప్పుడు దీనిలో మీకు కాపర్ అనేది దొరుకుతుంది అండ్ బ్రాస్ అనేది కూడా దొరుకుతుంది. అవి ఇంకా హై లెవెల్ కాస్ట్ అన్నమాట. ఇది బేసిక్ ఫర్ బిగినర్స్ అనుకోవచ్చు. బేసిక్ తబలా సెట్ ఏదైతే ఉందో దాంట్లో మనకు వచ్చే బాయా ఇది స్టీల్ టైప్. అండ్ ఇప్పుడు దీంట్లో టైప్స్ నేను వీటి పేర్లు అంటే ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క పేరు అనేది ఉంటుంది. వాటి గురించి నేను మీకు చెప్పబోతున్నాను. జాగ్రత్తగా చూడండి. ఇక్కడ బ్లాక్ కలర్ ఉంది కదా, ఈ బ్లాక్ కలర్ దాన్ని స్యాహి అంటారు. అండ్ ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఇది ఈ గ్యాప్ ఈ గ్యాప్ని మైదాన్ అంటారు. అండ్ ఈ థర్డ్ వన్ ఉంది కదా, ఈ థర్డ్ వన్ ఓన్లీ థర్డ్ వన్ దీన్ని చాటి చాటి అంటారు. అండ్ ఇక్కడ మనకు కనిపించేది ఉంది కదా, ఇది మొత్తం స్కిన్ తోటే చేసిర్రు ఇది, దీన్ని గజ్రా అంటారు, గజ్రా. అండ్ ఇంకా మనం ముందటికెళ్తే ఇగో ఇవి ఉన్నాయి కదా వీటి తాళ్ళు, వీటిని తస్మా తస్మా అంటారు. అండ్ వీటికి మనం ఒకవేళ తబలా అనేది లూజ్ లూజ్గా అయిపోవడం వల్ల మెత్తబడిపోతాయి చలికి, అప్పుడు వీటికి టైట్ చేయడానికి ఇది మనం వాడతాం. ఇవి ఇవి ఇస్తారు వాళ్ళు. వీటిని గట్టె అంటారు, గట్టె. అండ్ ఇది ఉంది కదా, దీన్ని ఖోడా ఖోడా అంటారు. ఇది సేమ్ పేర్లు దీనికి కూడా ఉంటాయి. దీన్ని దాయా అంటారు. దీని పార్ట్స్ చూద్దాం. ఈ బ్లాక్ కలర్ ఉంది కదా, దీన్ని స్యాహి అంటారు. అండ్ ఈ మిడిల్ పార్ట్, ఈ మిడిల్ పార్ట్ ఉంది కదా, దీన్ని మైదాన్, మైదాన్ అంటారు. అండ్ ఈ లాస్ట్ వన్ చాటి. అండ్ సేమ్ థింగ్ ఇది ఉంది కదా, ఇది ఈ రౌండ్ది, దీన్ని గజ్రా అంటారు, గజ్రా. అండ్ ఇగో ఇవి ఉన్నాయి కదా, ఇవి వీటిని తస్మా, వీటన్నిటిని తస్మా అంటారు. అండ్ ఈ పార్ట్ ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇవి టైట్ చేసుకోవడానికి మనకి ఇప్పుడు ఎప్పుడైతే తబలా చలికి ట్యూన్ అవుట్ అవుతుందో అప్పుడు మనకి హ్యామర్ అనేది ఉంటుంది. నేను చూపిస్తాను. దీన్ని గట్టె అంటారు. అండ్ ఇది ఉంది కదా బోర్డు లోపల బ్రౌన్ కలర్, దాన్ని ఖోడా అంటారు. అండ్ ఈ ఈ ఖోడాలో, ఈ వుడ్లో చాలా టైప్స్ ఉంటాయి మనకి. బ్లాక్ షీషం అంటారు, రెడ్ షీషం అంటారు, ఇంకెన్నో టైప్స్ ఉంటాయి. అండ్ ఇది దాయా అండ్ ఇది బాయా. ఇప్పుడు ఇవి రెండు అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం రింగ్స్ చూద్దాం. ఇవి రింగ్స్ అంటారు, వీటిని తబలా రింగ్స్ అండ్ చుట్టే అని కూడా అంటారు. మనం చుట్టే అని కూడా అనొచ్చు, చుట్టే అంటారు యాక్చువల్లీ, మనం తబలా రింగ్స్ అని అంటాం అంతే. అండ్ ఇంకొకటి ఏంటంటే తబలా హ్యామర్ చూపిస్తానని చెప్పాను కదా, ఇది తబలా హ్యామర్. దీంట్లో కూడా వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి కూడా బేసిక్ డిజైన్ అని చెప్పొచ్చు. ఇది తబలా ఎప్పుడైతే ట్యూన్ అవుట్ అవుతుందో అప్పుడు మనం ట్యూన్ చేసుకోవచ్చు దీంతో, హ్యామర్ తోటి. ఇది తబలా పార్ట్స్.